Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరేనా? ఓకే. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సో నిన్న కూడా ఒక ఇద్దరు కాల్ చేసి చెప్పారు రీయూనియన్ అయిందని, కంగ్రాట్స్ అండి. సో ఖచ్చితంగా అవుతాయి రీయూనియన్ రెమెడీస్. ఏదైనా కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో, ఒక సంకల్పంతో ఖచ్చితంగా జరుగుతుంది అని ఒక ఫీల్తో చేయాలి. సరేనా? మేనిఫెస్టేషన్ కూడా అలాగే చేయాలి. సరేనా? ఓకే. ఎవరికైనా సరే రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సరేనా? ఇంకా వచ్చేసి పూర్తి హారోస్కోప్, పూర్తి జాతకం కావాలన్న వాళ్ళు కూడా ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? ఇంకా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, చేతబడి, విద్య, వ్యాపారము, ఉద్యోగము, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో సమస్యలు, ఆస్తి తగాదాలు, కోర్టు ఇష్యూస్, ఓకేనా, భార్యాభర్తల మధ్య గొడవలు, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలని అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఓకేనా? చాలామంది నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతుంటారు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఓకేనా, ఇద్దరు ప్రేమికుల మధ్య గొడవలు, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఎవరికైనా సమస్యలు ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. సరేనా? ఓకే. సో మరి ఈరోజు ఇప్పుడు విశ్వవసు శ్రీ విశ్వవసు నామ సంవత్సరము, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్షం, శ్రావణ మాసం, సారీ వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం. ఈరోజు తిథి వచ్చేసి షష్ఠి, తదుపరి సప్తమి, హస్త నక్షత్రం. ఈరోజు షష్ఠి హస్త నక్షత్రం. ఓకేనా? సరే, మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము వృశ్చిక రాశి వాళ్ళకు వచ్చేసి నవగ్రహ స్తోత్రం చదువుకోండి. వృశ్చిక రాశి వాళ్ళు నవగ్రహ స్తోత్రం చదువుకోండి. అలాగే మీనరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. అలాగే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి మీనరాశి వాళ్ళు. సరేనా? అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈ రోజు మరి ఈ వారం అంతా కూడా. సరేనా? ఓకే. సో మరి మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఎల్లప్పుడూ అందరూ పాజిటివ్గా ఉండండి, ప్రాక్టికల్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు. సరేనా? సో మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకోండి. సో ఎనర్జీస్ వచ్చేసి బాగా కనెక్ట్ అవుతాయి. సరేనా?
So the Fool card, the High Priestess. Okay, so Page of Swords, sorry Two of Swords, Nine of Swords, Ten of Swords. అన్ని స్వార్డ్స్ వస్తున్నాయండి. Four of Pentacles, the Sun card and Ten of Cups. ఇంకో కార్డు కూడా తీస్తాను, పేజ్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే, ఇది లాస్ట్ కార్డు. సరే, నేను ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాను ఇప్పుడు. సో ఇక్కడ ఏంటంటే, సో మరి ఒక్క నిమిషం, కార్డ్స్ కనిపిస్తున్నాయా? సో రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఇక్కడ మనకు ఫూల్ కార్డ్ అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మీ పార్ట్నర్, ఇక్కడ ఈ పర్సన్ ఎవరో కానీ వీళ్ళు ఏంటంటే తనను హోల్డ్ బ్యాక్ చేసుకుంటున్న తనను హోల్డ్ బ్యాక్ చేసుకుంటున్న తనను తాను వర్క్లో బిజీగా చేసుకుంటున్నా తను మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు. ఈ పర్సన్ ఎవరో కానీ మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. వీళ్ళు మీ గురించి ఎంతగా ఆలోచించకూడదన్నా సరే వీళ్ళకి మీ ఆలోచనలు వస్తున్నాయి. తనని తను హోల్డ్ బ్యాక్ చేసుకుంటున్నా, తనను తను ఎంత బిజీ వర్క్లో ఇన్వాల్వ్ అవుతున్నా సరే, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా, ఏ పనిలో నిమగ్నమైనా సరే తనకు మీ గురించి ఆలోచనలు చాలా వస్తున్నాయి అన్నమాట. మెంటల్గా, మానసికంగా మీ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. తను మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు అనమాట. సో ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్లో కూడా, అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్లో మిమ్మల్ని వెతుకుతున్నారు, మీకు మీరు ఎక్కడైనా కనిపిస్తారేమోనని. ఎంత ఇక్కడ చూడండి ఫూల్ కార్డ్తో. సో వీళ్ళు ఎంత రిస్క్ తీసుకొని అయినా సరే మిమ్మల్ని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి, మిమ్మల్ని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి, ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయనటువంటి ఏదైనా ఒక లొకేషన్ కానీ, ఏదైనా ప్లేస్కి కానీ, ఏదైనా ట్రిప్కి కానీ వెళ్ళాలని వెళ్ళిపోవాలనుకుంటున్నారు. అక్కడ హ్యాపీగా లైఫ్ అంటే మీ తరపున కానీ తన ఫ్యామిలీ తరపున కానీ ఎవరు డిస్టర్బ్ చేయకూడదని అలాంటి ప్లేసెస్కి ఇద్దరు వెళ్ళిపోయి హ్యాపీగా బ్రతకాలి అని అనుకుంటున్నారు అన్నమాట వీళ్ళు. ఓకేనా? అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నా ప్రక్కనే మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు. మీకు మీకు ఇలాంటి ఫీలింగ్స్ వచ్చి ఉంటాయి. So I think I mean మీ ఫ్రెండ్స్తో ఉన్నా కూడా, ఎంజాయ్మెంట్లో ఉన్నా కూడా మీకు ఇలాంటి ఫీలింగ్స్ వచ్చి ఉంటాయి అనేది నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకా వచ్చేసి ఒక నిమిషం. ఓకే, సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ మీ ఎనర్జీస్ ఏమి ఇవ్వట్లేదు, మీరు సైలెంట్ మోడ్లో ఉన్నారన్నమాట. మీ ఎనర్జీస్ ఏమి ఇవ్వట్లేదు కదా, టోటల్గా మీరు సైలెంట్ మోడ్లో ఉన్నారు ఇక్కడ, ఓకేనా? సో మీరు అసలు మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుందో కూడా బయటకి తెలియనివ్వట్లేదు అన్నమాట. బయటికి తెలియట్లేదు వీళ్ళకి. మీరు అసలు మెసేజ్ పెట్టినా రిప్లై ఇవ్వట్లేదు. మీలో అంటే మీరు కొంచెము స్పిరిచువల్గా వెళ్తున్న ప్లేసెస్, మీరు స్పిరిచువల్గా ఉంటున్నారు, దానికి సంబంధించి తను ఫేక్ ఐడి నుంచి మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారు. సో తను మిమ్మల్ని చూడట్లేదు అని మాత్రం మీరు అనుకోవద్దు, ఓకేనా? తను మిమ్మల్ని గమనించట్లేదు అని మాత్రం మీరు అనుకోవద్దు. తను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. మీరు చాలా దాన్ని ఏమంటారు, కొంచెం నిగూఢంగా ఉంటున్నారు అనమాట, సీక్రెట్గా ఉంటున్నారు మీరు. మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు, మీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఇంత స్టేబుల్గా ఉంటారు అంటే డౌన్ టు ఎర్త్ పర్సన్ అన్నమాట మీరు. మీరు ఇంత గ్రౌండెడ్గా ఉంటారు అనేది తను ఏ రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. తనకు మీరు ఎందుకు పదే పదే గుర్తొస్తున్నారంటే ఇక్కడ ఒక మాట చెప్పాలి. పాస్ట్లో మీ పర్సన్ మీతో ఎట్లా అంటే సస్పీషియస్గా ఉన్నప్పుడు మీరు కన్ఫ్యూజన్లో లేరా, ఏం జరుగుతుంది, ఎందుకు తను ఆన్లైన్లో ఉండి కూడా ఎందుకు తను మీతో మాట్లాడట్లేదు, ఎందుకు నేను మెసేజ్ చేస్తే దానికి ఒక రెండు గంటలకో ఐదు గంటలకో పది గంటల తర్వాత ఎప్పుడో చూసి ఆవు అని ఎప్పుడో ఒక మెసేజ్ పెడుతుంటారు, మెసేజ్ పెడుతున్నారు అంతే తప్ప ఇంతకు ముందులాగా లేరు. కన్ఫ్యూజన్లో కన్ఫ్యూజన్తో మీ మైండ్లో తెగ ఆలోచించారు కదా, సేమ్ అలాగే ఇప్పుడు వాళ్ళు ఎలా అయితే బిహేవ్ చేశారో సేమ్ అలాగే అంతకంటే వంద రెట్ల ఆలోచన, వంద రెట్ల బాధ, భయము, దాన్ని ఏమంటారు ఆందోళన, ఒక క్యూరియాసిటీ. అందువల్ల ఎక్కువగా నిద్రపోకుండా మరి వీళ్ళు ఏంటంటే నిద్ర పట్టట్లేదు, నిద్రపోకుండా మరి నిద్ర పట్టట్లేదు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది మీ లైఫ్లో అని ఇది ఒక టైప్ ఆఫ్ మైండ్ స్ట్రగుల్ అవుతుంది అనమాట వాళ్ళకి. ఎందుకంటే మీరు చాలా దాస్తున్నారు, ఓకేనా? సో ఇక్కడ మీరు చాలా దాస్తున్నారు, చాలా సీక్రెట్గా ఉన్నారు, అందుకనే వాళ్ళు చాలా కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. నిద్ర లేకుండా నిద్రపోకుండా ఆలోచిస్తున్నారు అన్నమాట. ఆ పర్సన్ ఎవరైతే కానీ ఎవరైనా కావచ్చు, మేల్ ఆర్ ఫీమేల్. సో మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఎవరితో వెళ్తున్నారు, అసలు దాస్తున్నారు మీరు అవన్నీ. మీకు ఎమోషన్స్ ఉన్నా కూడా దాస్తున్నారు, బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు అన్నమాట, ఓకేనా? సో అందుకని తన ఫీలింగ్స్ తన ఎక్స్ప్రెస్ చే మీ మీరు బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు అన్న అన్నమాట మీ ఫీలింగ్స్. సో మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం, మీకు అర్థం కావట్లేదు, మీరు అర్థం కావట్లేదు, తనకి చాలా కష్టంగా ఉంది. ఒకవేళ డైరెక్ట్గా వచ్చి అడిగే దమ్ము ధైర్యం వాళ్ళకి లేదన్నమాట, ఓకేనా? సో అందుకనే ఇక్కడ ఈ పర్సన్ మెంటల్ కండిషన్ బాగాలేదు, ఈ పర్సన్ చాలా హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు, హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో కొంచెం mental issues, B P, headache, health issues, చాలా హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నారు ఈ పర్సన్, ఓకేనా? అంటే ఇక్కడ ఏంటంటే మీరు తనను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారన్నమాట. అర్థమయ్యి అర్థం కాకుండా కొన్ని ఎక్స్ప్రెస్ చేసి ఇండైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయకుండా సైలెంట్గా ఉండడం, పాస్ట్లో మళ్ళీ టెన్ పర్సెంట్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారన్నమాట. పాస్ట్లో తను టెన్ పర్సెంట్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు. వెరీ గుడ్, మీరు అలాగే ఉండండి. సో ఎందుకంటే మీ ఎనర్జీస్ ఇచ్చినప్పుడు మీరు ఒక ఎమోషన్ కేర్ చూపించినప్పుడు వాళ్ళు పట్టించుకోలేరు కదా. సో అందుకనే మీరు బిహేవ్ చేసే విధానం కరెక్టే. సో అందుకే తనకి మెంటల్ వేస్తుంది, నిద్ర పట్టక. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ మీద మనకు ఒక క్యూరియాసిటీ అనేది పెరుగుతుందో ఆటోమేటిక్గా మన ఎనర్జీస్ వాళ్ళ మీదకి వెళ్ళిపోతాయి కదా. సో అదే మీ విషయంలో కూడా ఇక్కడ జరుగుతుంది, ఓకేనా. అంటే మీరు ఇక్కడ ఏంటంటే మీరు మీ మీ ఫ్యామిలీతోని ఇక్కడ మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. సో మీరు మీ ఫ్యామిలీతో వెల్ ఎస్టాబ్లిష్డ్ పర్సన్ అన్నమాట. సో మీ ఫ్యామిలీతోటి చాలా లగ్జరియస్గా, ఓకే, మీ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అయ్యేలాగా, ఓకేనా, ఫుల్ఫిల్ చేసుకుంటూ ఫ్యామిలీతో కంఫర్ట్ కంఫర్ట్ జోన్లో ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అనేది తనకి గుర్తొచ్చినప్పుడల్లా ఈ రిలేషన్షిప్ ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారని నాన్ స్టాప్గా ఆలోచిస్తున్నారు అన్నమాట. అంటే మీరు ఏంటంటే మీ ఫ్యామిలీతోని ఎంజాయ్ చేస్తూ తన మీ ఎనర్జీస్ వాళ్ళకి అంద అందట్లేదు కదా. సో అందుకనే మీరు ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోయారేమో, గివప్ చేసేసారేమో అని చెప్పేసి నాన్ స్టాప్గా ఆ పర్సన్ ఎవరో కానీ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారన్నమాట, ఓకేనా. సో అంటే ఒక మనిషి వద్దు అనుకొని మరీ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వు మారి ఏం చేస్తావు, అవునా? సో ఇప్పుడు మార్చుకొని ఉపయోగం ఏంటి? ఇప్పుడు మీ ఎమోషన్స్ తెచ్చుకొని ఎమోషన్స్ అయిపోయి న్యూ బిగినింగ్ చేస్తా అనటం అది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదన్నమాట. రిలేషన్షిప్లో ఎప్పుడు కూడా ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఒక బ్యాలెన్స్ అనేది ఉండాలి, ఓకేనా. ఓవర్వెల్మింగ్ కూడా ఉండకూడదు, ప్రేమ ఎప్పుడు ఎక్కువ కాకూడదు, బ్యాలెన్స్డ్గా ఉండాలి. సో ఇద్దరి మధ్య ఒక బ్యాలెన్స్ ఉండాలి, ఓకేనా. సో మీరు చాలా వరకు మూవ్ అయిపోయి సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, ఓకే, మీ ఇంట్యూషన్ని డెవలప్ చేసుకుంటూ, ఓకేనా, మెడిటేషన్ చేసుకుంటూ, యోగా చేసుకుంటూ ఒక నెగిటివ్ ఎనర్జీ నుంచి చాలా హీల్ అయిపోయారనమాట. పూర్తిగా హీల్ అయిపోయి మీరు మీ ఫ్యామిలీస్తోని ఏం చక్కగా ఎంజాయ్ చేస్తున్నట్టుగా ఉంది. సో ఇంకా వచ్చేసి అంటే ఇక్కడ మీ ఫ్యామిలీతో ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయ్యి ఉన్న ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు ఇక్కడ డెఫినెట్గా. అక్కడ షో ఆఫ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు. మీ పర్సన్ వే ఆఫ్ థింకింగ్లో ఇలా ఉందన్నమాట. అంటే మీ పర్సన్ ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయి ఉన్నా కూడా మీ పర్సన్ తోటి ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉన్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఎనర్జీస్ చూసాక తనను తాను మార్చుకోవాలనుకుంటున్నారు అనమాట. ఈ పర్సన్ ఎవరో కానీ మీ ఎనర్జీ చూసాక తనలో ఒక రిగ్రెట్ వచ్చింది. సో మీకోసం తనను తను మార్చుకోవాలనుకుంటున్నారు, మీకోసం తన ఆలోచనలు తన మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఓకేనా. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్ ఎవరో కానీ ఫిజికల్గా మూవ్ ఆన్ అయిపోయారు కానీ మెంటల్గా అయితే వాళ్ళ ఆలోచనలు మాత్రం మీ నుంచి దూరం కాలేదన్నమాట. సో మిమ్మల్ని మాత్రం చాలా మిస్ అవుతున్నారు. నీకు దూరమై నేను సంతోషంగా బ్రతకగలను నా ఫ్యామిలీతో నేను అనుకున్నాను కానీ సో బట్ మీరు దూరం అయిన తర్వాత తెలిసింది తను పెద్ద ఒక మిస్టేక్ చేశాను, ఓకేనా? ఒక బ్లైండ్ మిస్టేక్ చేసి చేశానని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఆ నిమిషం తనను తనకు ఏం కావాలని ఆలోచించారు, కానీ మరి దీనివల్ల ఫ్యూచర్లో మరి రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది ఆ నిమిషం కోసమే వీళ్ళు ఆలోచించారు. మరి ఫ్యూచర్లో దీనివల్ల ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయని వాళ్ళు ఆలోచించలేదు. అప్పటికప్పుడు డెసిషన్ తీసుకున్నారన్నమాట. ఓకేనా? ఆ నిమిషం తనకి ఏం కావాలని ఆలోచించారు, కానీ దీనివల్ల తను తీసుకున్న స్టెప్ వల్ల మీరెంత ఇబ్బంది పడతారు, ఎలాంటి కర్మ ఫేస్ చేయాల్సి వస్తుందని ఊహించలేదు. తను ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. అంటే మీ గురించి ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఎంత ఆలోచించకూడదు, ఎంత ఆలోచించకూడదు. ఓకేనా? చూడండి, మీ గురించి ఎంత ఆలోచించకూడదు, ఎంత ఆలోచించ అంటూనే ఏదో ఒక వర్క్లో ఇన్వాల్వ్ అయిపోతున్నా. అయినా సరే తను ఒకవేళ ఏదైనా చిన్న చిన్న జాబ్, డాటా ఎంట్రీ జాబో లేకపోతే ఏదో ఒక సిస్టమ్ వర్క్ చేస్తున్నప్పటికీ, టీచింగ్ ప్రొఫెషను, ప్రొఫెసర్ జాబో చేస్తున్నప్పటికీ అక్కడ ఎవరైనా సరే కనిపిస్తే వాళ్ళని మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. అంటే వీళ్ళు వర్క్లో బిజీ అయిపో బిజీ అయిపోయినా కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు అన్నమాట. ఓకేనా? సో అంటే మీ గురించి ఆలోచించకూడదు, వర్క్లో చాలా బిజీ చేసుకున్నప్పటికీ మీ గురించి గమనించి మీ గురించి ఆలోచించడం, ఎంత కంట్రోల్ చేసుకున్నా మీరే గుర్తొస్తున్నారు, రిపీటెడ్గా మీరే గుర్తొస్తున్నారు అన్నమాట వాళ్ళకి పేజ్ ఆఫ్ షార్ట్స్తోని. సో నేను ఇక్కడ రాశుల పరంగా చెప్పలేదు. సో మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ కన్యా రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ కర్కాటక, వృశ్చిక, స్పైసెస్ మీన రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ వృషభ, మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? అది. సో మరి ఇది వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. ఒకవేళ ఈ ఎనర్జీస్ మీకు రిజనేట్ అవుతే అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. Thank you friends, all the best.